ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల కార్యదర్శి శ్రీమతి గౌతమి ఐఏఎస్ గారి సూచనల మేరకు మంగళవారం శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగు గంగా కాలనీ వద్ద ఉన్న ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల బాలికల విభాగంలో ఒకరోజు నర్సుల శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ శిక్షణ కార్యక్రమానికి చిత్తూరు తిరుపతి నెల్లూరు సత్యసాయి జిల్లాల పరిధిలోని గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు మరియు కళాశాలల్లో పనిచేస్తున్న నర్సులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు ముఖ్యంగా మనకు పూర్వం ఇన్సిడెంట్ పూర్వంలో చాలా ఇదిగా జరిగింది తర్వాత ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది తర్వాత వాటిని ఎందువల్ల చనిపోయింది కూడా మనం ఇంకా ఇప్పటి వరకు కూడా క్వశ్చన్ మార్క్ గానే ఉంది సరే ఏదైనప్పటికీ విధంగా చెప్పాలంటే నిర్లక్ష్యం అనవచ్చు అగ్రహం కారో ఏదైనా కావచ్చు కొంత మనకు మన సైడ్ కూడా కొంత ప్రాబ్లం ఉన్నాయి సో ఇవి అన్ని దుచ్చుకోబెట్టుకొని మేడం గారు ప్రతి ఇన్స్టిట్యూషన్కు ఒక ఏఎన్ఎంను అదే ఇవ్వడం నూట తొంభై తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్లో ఇప్పుడు ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఏఎన్ఎం ఉన్నారు ఒకప్పుడు ఒక పది ఇన్స్టిట్యూషన్ దాకా ఎస్వైలు సివై సివై లేదా వాటిలో లేకుండా సో ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని ఇన్స్టిట్యూషన్లో ఉన్నారు సో మీ పాత్ర చాలా ఉంది ఆరోగ్యమే మహాభాగ్యమే పిల్లలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు మనకు బాగా చదువుతారు సో ఆ ఉద్దేశమే దాన్ని మనం పెంచడం జరిగింది సో మీరు రకరకాలైనటువంటి అంటే ప్లాన్ నుంచి కొందరు వచ్చారు హౌస్ వర్సింగ్ ఉన్నారు కాంట్రాక్ట్ ఉన్నారు రకరకాల ఉన్నప్పటికీ ఒకటే ఉద్దేశం పిల్లలను ఆరోగ్యాన్ని పట్ల మీరు శ్రద్ధగా చూడాలి మీ ఈ మధ్యనే ఒక ముస్తా ఒక ప్రోగ్రామ్ కూడా జరిగింది ఆ ముస్తా ప్రోగ్రామ్ కూడా మీ లో ఒక భాగమే కదా మీ లో ఒక పాల్ని అంటే పిల్లలు శుభ్రంగా తయారై ఇన్స్టిట్యూషన్కి వస్తే వాళ్ళ తయారైనటువంటి విద్యార్థులు శ్రద్ధతో చెప్పే పాఠాలు వినడం తర్వాత బాగా అంటే వాళ్ళు చెప్పిన పాఠాలను బాగా గ్రహిస్తారనే ఉద్దేశంగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది సో దాన్ని కూడా మీరు బాధ్యతగా తీసుకొని ప్రతిరోజు ఆ ముస్తాబు కార్యక్రమాన్ని కూడా గా తీసుకోండి సో నిన్ననే మహానంది కాలేజీలో స్కూల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ముప్పై ఒక్క మందికి శ్రీశైల యూ ఐటీడీఏగా వచ్చారు సో తర్వాత అక్కడ డాక్టర్ పెద్ద ముగ్గురు సెషన్స్ పూర్తి చేశారు ఇది లాస్ట్ సెషన్ ఇక్కడ ఈ రోజుతో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఏఎంపు ట్రైనింగ్తో మొత్తం వన్ నైన్టీ నైన్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఏఎంపు ట్రైనింగ్ అయిపోయింది సరే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పేది కాకుండా మీకు ఇన్స్టిట్యూషన్స్ లో ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయి పిల్లలకు పిల్లల పట్ల ఏది ఎలా మనం